హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Tulasi volgs
అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు గులాబ్ జామ్ చేద్దామని పిండి కలుపుతున్నానండి. అందుకోసం నేను ఒక పెద్ద ప్యాకెట్ తీసుకున్నానండి. దీంట్లో నేను కాచి చల్లార్చిన పాలు పోసి కలుపుతున్నాను. పాలు అయితే ఎక్కువేం పట్టవండి, చూసి మనం కలుపుకోవటం. పిండి కూడా మరీ గట్టిగా కలిపితే పగిలిపోతాయండి. అట్లా కాకుండా స్మూత్గా లూజ్గా కలుపుకోవాలి. కలిపి నేను పక్కన పెట్టానండి ఒక ఐదు నిమిషాలు. ఈలోపు నేను బెల్లం కొట్టుకున్నాను. బెల్లం కూడా కొలత ఏం లేదండి, నేను సుమారును వేసుకున్నాను. బెల్లం మెత్తగా కొట్టుకొని పాకంకి రెడీ చేసుకుంటున్నానండి. బెల్లం కరిగేలోపు మా మొక్కలను చూపిస్తాను రండి. ఇవండి మా దొడ్లో ఉన్న మొక్కలు. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బెల్లం అయితే కరుగుతుందండి. దీంట్లో కొంచెం మట్టి గడ్డలు అవి ఉంటాయి కాబట్టి వడబోసుకుందాము. ఎప్పుడైనా సరే పంచదారతో చేసిన స్వీట్లు హెల్త్కి అంత మంచిది కాదండి. అందుకే నేను ఎప్పుడైనా బెల్లమే ఉపయోగిస్తాను. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది బెల్లం. బెల్లం అయితే కరిగిందండి, నేను వడపోసాను. ఈ బెల్లం పాకం కూడా మరీ ఎక్కువ పాకం ఏం అవసరం లేదండి. కొంచెం మనం పట్టుకుంటే చేతికి అంటుకుంటున్నట్టుగా ఉంటే సరిపోయిద్ది. మరీ ఎక్కువ ముదురు పాకం ఏం అవసరం లేదు. ఎప్పుడు చేసుకునే వాళ్ళకైతే అర్థం అవుద్దిలేండి పాకం ఎట్లా ఏంటి అని, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అట్లా అంటుకుంటున్నట్టుగా ఉంటే సరిపోయిద్ది. పాకం అయితే వచ్చేసిందండి. నేను కొంచెం యాలుక్కాయ పొడి వేసాను, స్మెల్ బాగుంటుందని. ఇంకా దించి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా గులాబ్ జాములు అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ బాగా కుదరాలి అంటే ఈ ఉండలు చేసేటప్పుడే మనం కరెక్ట్గా చేసుకోవాలండి. మనం ఉండ చేసుకునేటప్పుడు బాగా స్మూత్గా రౌండ్గా చేసుకుంటే పగుళ్ళు ఏమీ లేకుండా నీట్గా ఉంటే మనకి గులాబ్ జామ్ పగిలిపోకుండా ఉంటాయండి ఏగేటప్పుడు. చూడండి, నేను ఎట్లయితే చేసుకున్నానో అట్లా చేసుకోండి మీరు కూడా. ఉండలన్నీ నేను రెడీగా చేసుకున్నానండి. ఇంకా ఆయిల్ చేసి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను.
చూడండి, మనం ఉండలు నీట్గా చేసుకుంటే మనకి గులాబ్ జాములు కూడా పగిలిపోకుండా బాగా వస్తాయి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గులాబ్ జాములు ఎప్పుడైనా సరే మనం వేపుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువ సెగ లేకుండా తక్కువ సెగ మీద వేపుకుంటేనే గులాబ్ జామ్ బాగా వస్తాయండి, పగిలిపోకుండా. ఈ ఏగటం కూడా కరెక్ట్గా ఏగుతాయి. చూడండి ఎంత రెడ్గా బాగున్నాయో చూడటానికి, కలర్ఫుల్గా అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి. గులాబ్ జామ్ అయితే రెడీ అయ్యిందండి. చూడండి చూడండి రసం కూడా బాగా పీల్చి ఎంత స్మూత్గా తయారైనాయో, బాగున్నాయి కదా. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe.